శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Manamtv, నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజుల్లో చాలా మంది కాళ్ళ నొప్పులు, కాళ్ల వాపులతో బాధపడుతున్నారు. అయితే ఈ కాళ్ల వాపు ఏర్పడటానికి అనేక కారణాలున్నాయి. కదలకుండా కూర్చొని పనిచేసే వాళ్ళకి లేదా ఎక్కువ దూరం ప్రయాణాలు చేసే వాళ్ళకి కాళ్ల వాపు వస్తూ ఉంటుంది. కానీ తరచుగా మీకు కాళ్లవాపు వస్తుందంటే కిడ్నీ పనితీరు తగ్గినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుందని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే కిడ్నీల పనితీరు తగ్గినప్పుడు కాళ్లవాపు రావడం సాధారణమైన విషయం అయినప్పటికీ కేవలం కిడ్నీ సమస్య వల్లే కాళ్లవాపులు రావు. కాళ్లలో రక్తనాళాలు లీక్ అవ్వటం వల్ల కూడా ఇలా కాళ్లవాపులు వచ్చే అవకాశం ఉండొచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇది మాత్రమే కాకుండా కొన్ని రకాల మెడిసిన్స్ వాడటం వల్ల, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వినియోగించడం వల్ల, నొప్పులు తగ్గే ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల ఈ కాళ్లవాపులు వచ్చే అవకాశం ఉంటుంది. గుండె సమస్య ఉన్నప్పుడు, లివర్ పనితీరు తగ్గినప్పుడు, థైరాయిడ్ వంటి సమస్యలు ఉన్నప్పుడు కాళ్లవాపులు వచ్చే అవకాశం ఉండొచ్చని నిపుణులు చెబుతున్నారు. కానీ తరచుగా కాళ్లవాపు ఏర్పడుతున్నట్లయితే నిర్లక్ష్యం చేయకుండా సరైన వైద్యుడిని సంప్రదించడం మేలని చెప్తున్నారు.